Hallelujah, praise the Lord everyone. మరి ఒక మంచి దినంలోనికి మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో మీ అందరికీ welcome. అందరూ బాగున్నారు కదండి? వేకువనే లేచి దేవాది దేవుని ముఖదర్శనం చేసుకుందామా? దేవుడు మనల్ని ఈ రోజంతా తన చేయి పట్టి నడిపించులాగున మనమందరము ఆయన కృప కిందికి రావాలండి. మనము వెళ్తున్న దారుల్లో ఎక్కడైనా ఏదైనా సరే మనకు సంభవించవచ్చు, ఏ చెడు నిర్ణయమైనా తీసుకొనవచ్చు మన తెలివితో మన జ్ఞానంతో ఆలోచించినట్లయితే. అందుకే మన స్వబుద్ధిని ఆధారము చేసుకొనకుండా మనం కంప్లీట్గా దేవుని సన్నిధిలో ఆయన దగ్గర మన జీవితాలను మనం సబ్మిట్ చేసుకున్నట్లయితే ప్రభువు మనల్ని నడిపిస్తారు. ఆయన మార్గములు జీవ మార్గములండి. ఆయన మార్గములు శాంతి సమాధానములతో కూడుకున్నవి. అక్కడ మరణం ఉండదు, అక్కడ పాపమునకు తావు ఉండదు. కనుక తండ్రి, నీ చేయి పట్టి నన్ను నడుపయ్యా. ఈ రోజంతా నీకు మహిమకరంగా బ్రతుకులాగన ఈ విధంగా నా జీవితకాలం అంతా తండ్రి నా బ్రతుకు దినములన్నీ లెక్కించుకుంటూ ఈ విధంగా నా యొక్క జీవన యాత్రలో నిన్ను స్తుతించుకుంటూ గడుపుతాను తండ్రి అంటూ ప్రభువా, నీ సన్నిధిని మోకరిల్లుతున్న ప్రతి బిడను పేరు పేరున ఆశీర్వదించండి అయ్యా, చూడండి తండ్రి అంటూ నాయన ఆయన యొక్క సన్నిధిని మనమందరం మోకరిల్లుదామండి. కళ్ళు మూసుకొనండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తోత్రము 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, అద్భుతాలు చేయువాడా, మీ వంటి వారెవరయ్యా? మీ వంటి దేవుడు లేరయ్యా. మీరు మాకుండగా నాయన ఈ లోకంలోనిది ఏది కూడా తండ్రి నీకు సాటి రావు ప్రభు. ఈ లోకంలో నీకు ఏది కూడా మాకు అక్కర్లేదయ్యా. మాకు సహాయము నీ నుండే వస్తుంది నాయన. నీవే మమ్మల్ని ప్రేమించువాడు, మీరే మమ్మల్ని విడిపించి ఉన్నారు, మీరే నన్ను కన్నారు తండ్రి. కనుక ప్రభు, నాను ఈ జీవితం మీద నాకు ఏ మాత్రము హక్కు లేదు ప్రభు. పాపమను దాస్యపు కాడి నుంచి నన్ను విడిపించుకున్నారు మీ స్వరక్తం ఇచ్చి. అందువలన ప్రభు నేను మీకు అమ్ముడుపోయాను తండ్రి. ఈ లోకం నుంచి నన్ను కొన్నారు ప్రభువ. కనుక ప్రభువ, నా యజమానుడు మీరు, నా మీద మీకు మాత్రమే హక్కు ఉన్నది ప్రభువ, మీకు మాత్రమే అధికారం ఉన్నది తండ్రి. కనుక నాయన నన్ను ఈ లోకంలో పడిపోకుండానట్లుగా తండ్రి సరైన తిన్నని మార్గంలో నడిపించండి తండ్రి, మంచి మార్గంలో నడిపించండి తండ్రి, జీవదాయకమైన మార్గంలో నడిపించండి ప్రభు అంటున్నాయన. వారి మార్గములను, వారి ఆలోచనలు, వారి బ్రతుకులను, వారి జీవితంలోని ప్రతి విషయాన్ని మీ పాద సన్నిధిలో తండ్రి తగ్గింపు హృదయంతో సమర్పిస్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ జీవితాల్లో అద్భుత కార్యములు జరుగును కాక.
ప్రతి ఒక్కరిని నీ నేత్రము దృష్టించుచున్నది తండ్రి. వారి జీవితాల్లో మీ యొక్క వెలుగు కనపరచబడును గాక. అనేక మందికి వారే వెలిగించినట్లుగా, అనేక మందికి సాక్షికరమైన జీవితముగా, మాదిరికరమైన జీవితం జీవించినట్లుగా వారిని నిండగా బ్లెస్ చేయండి తండ్రి. ఇదిగో యెహోవా వలన ఆశీర్వదించబడిన వాని కుటుంబము ఈ విధంగా వర్ధిల్లుతుందని ఆ గృహంలోని భర్తను చూసి అనేకులు చెప్పాలి. ఆ గృహంలో ఉన్న భార్యను బట్టి అనేకులు చెప్పాలి. ఆ గృహంలో ఉన్న బిడ్డలను బట్టి అనేకులు సాక్ష్యం చెప్పాలి. ఆ విధంగా ప్రతి కుటుంబము పరలోకము వలన నీ సన్నిధిని తండ్రి వర్ధిల్లుటకు సహాయం చేయండి. వారి కుటుంబంలో పరలోకపు అనుభవాలను తండ్రి వారు అనుభవించుదురుగాక. శాంతి, సమాధానము, ప్రేమ, దయాలుత్వము ప్రతి ఒక్కరి ఎడల ప్రభువ మీ యొక్క గుణగణములు ప్రభువ కనపడులాగున ఇతరులకు జీవించే జీవితం మాకు దయచేయండి తండ్రి. అయ్యా, ప్రతి కుటుంబంలో దర్శించండి ప్రభువ, మీరు సంచరించండి ప్రభువ. ఏదైతే మీకు అయిష్టకరమైన మార్గం ఉన్నదో, ఏదైతే మీకు ఆయాసకరమైన మార్గం మా యందున్నదో దానిని తీసి పారవేయండి తండ్రి. పనికిరాని తీగలను తెంపివేయండి ప్రభువ. మేము మరింతగా మీలో లోతుగా నాటుకొనబడి మరింతగా ఫలించినట్లుగా ప్రభువ మాకు మీరు నీరు పెట్టి సంరక్షించండి తండ్రి. మీకు వందనాలయ్యా. ఎవరైతే అనారోగ్యములతో తండ్రి యేసయ్య బాధపడుచున్నారో వారందరినీ ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా. యెహోవా రాఫా వారిని ఎదుర్కో తండ్రి. ప్రయాణము చేవారందరినీ ప్రభు క్షేమంగా గమ్యస్థానంలో చేర్చండి తండ్రి. ఎటువంటి ప్రమాదములు సంభవించకుండా మీ దూతలను కావలి ఉంచి తండ్రి మార్గములను సరళము చేయండి అయ్యా. మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. గృహాల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు, వృద్ధాప్యంలో ఉన్న వారిని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. సహాయం చేయండి, ఆయురారోగ్యాలు దయచేయండి. చిన్న బిడ్డలు స్కూల్స్కి వెళ్తుండగా, కాలేజెస్కి వెళ్తుండగా రాకపోకలు తోడుగా నడిపించండి. మెండైన జ్ఞానంతో, విద్యతో తల్లిదండ్రుల పట్ల భయభక్తులు కలిగి మీ యందు భయభక్తులు కలిగి జీవించు భాగ్యాన్ని దయచేయండి ప్రభువా. ఆర్థిక స్తోమత సరిగా లేక ఇబ్బందులు పడుచున్న ప్రతి కుటుంబమును బట్టి ప్రభువా మీ దగ్గర మొరపెట్టుచున్నానయ్యా. ఆశీర్వదించండి తండ్రి. అధికమైన సామర్థ్యమును దయచేయండి ప్రభువా. అప్పుల నుంచి సమృద్ధిలోనికి వారిని నడిపించండి. పరిశుద్ధాత్ముడా మీకు స్తోత్రము, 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 స్తోత్రము తండ్రి. యవ్వన బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నారో వారందరినీ బ్లెస్ చేయండి. మంచి స్కోర్తో, మంచి ప్లేస్మెంట్స్తో వాళ్ళని దీవించి ఆశీర్వదించండి తండ్రి. వారి కుటుంబమునకు తండ్రి యేసయ్య తలగా ఉండుటకు సహాయం చేయండి తండ్రి. మీకు మాదిరిగా ఉండుటకు ప్రతి పురుషుని బ్లెస్ చేయండి. ఏ కుటుంబంలో అయితే ప్రభా పురుషులు వ్యర్థంగా తిరుగుతూ ప్రభు వ్యర్థ పదార్థాలకు బానిసలవుతూ వ్యభిచారముతో తండ్రి పరస్త్రీలకు ఆకర్షితులయ్యి కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఎంతోమంది తండ్రి ఆడవాళ్ళ కన్నీటికి కారణమవుతున్న వారిని మార్చండి ప్రభు. మీ వాక్యముతో పట్టుకొనండి ప్రభు. వారి జీవితాల్లో మీ వెలుగును ప్రసరింపచేయండి. వారందరినీ మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను. క్రియ చేసి మార్పు దయచేసి స్వస్థచిత్తులుగా కుటుంబాలను చక్కగా ఏలుకొని వారిగా దీవించండి తండ్రి. ఆత్మీయ జీవితంలో అంచెలంచెలుగా ఎదుగుటకు సహాయం చేయండి ప్రభువ. వాక్యము పట్లను ప్రార్థన పట్లను తండ్రి ఎడతెగకొనుటకు సహాయం చేయండి ప్రభు. మీలోని జీవమును ప్రతిరోజు తీసుకొనుటకు జ్ఞానం ఇచ్చి నడిపించండి ప్రభువ. మీలో ఉన్న మాధుర్యాన్ని ప్రభు తెలుసుకుని భాగ్యం దయచేయండి. యెహోవాను రుచి చూచి తెలుసుకొనుటకు సహాయం చేయండి తండ్రి. మీ వలె ప్రభు అనేకులకు ప్రభు వెలుగు వలె వెలిగించుటకు సహాయం చేయండి. లోకమునకు ఉప్పుగా వెలుగుగా ఉండుటకు సహాయం చేయండి తండ్రి. ఎక్కడ శోధనలో పడిపోయినా వెంటనే తిరిగి లేచి క్షమాపణ పొందుకుని మీ దగ్గర ప్రభువ మీ యొక్క తోడు విడవక, మీ సన్నిధిని విడవక, మీ పాదములను విడవక బ్రతుకు భాగ్యాన్ని దయచేయండి తండ్రి. దినమంతయు నీ కృపలో తండ్రి వర్ధిల్లుటకు సహాయం చేయండి. ఉదయం నుంచి సాయం సమయం వరకు మరలా నీ సన్నిధిని మోకరిల్లు వరకు నీ కృప కాపుదల మా అందరికీ దయచేసి రక్షించమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.